ఎంత బిజీగా ఉన్నా సరే రోజులో ఇద్దరూ కలిసి టైం స్పెండ్ చేసేలా చూసుకోండి. ఓ అరగంటైనా దగ్గరగా మాట్లాడుకోండి. దీనివల్ల ఎదుటివారు దూరమవుతున్నారు అనే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ రాదు. మీ బిహాఫ్తో ఏదైనా ప్రాబ్లం ఉంటే మనసు విప్పి చెప్పండి. వారంతట వారే అర్థం చేసుకోవాలి అని ఊరుకుంటే మీకు స్ట్రెస్ పెరుగుతుంది. ప్రాబ్లం ఎలాంటిదైనా సరే డిస్కస్ చేసుకుంటే సాల్వ్ అవుతుంది. లేదా అట్లీస్ట్ ఎదుటివారికి చెప్పామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇద్దరూ వర్కింగ్ అయ్యుండి వేరువేరు టైమింగ్స్ అయితే కనీసం వారంలో ఒక్కరోజైనా రోజంతా కలిసి గడిపేలా ప్లాన్ చేసుకోండి. అలా కూడా కుదరకపోతే మీ భర్త లేదా భార్యపై మీకున్న ఇష్టాన్ని ఓ లెటర్లో రాసి ఇవ్వండి. లేదా మీ భావాలన్నీ రికార్డ్ చేసి ఆడియో క్లిప్లో పంపండి. రొమాంటిక్గా కూడా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.